హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి చక్కగా ఏంటండి నిమ్మకాయలు పెట్టారు, ఇలాగా సమాసాలు పెట్టారు అనుకుంటున్నారా? మరి చుట్టాలు వచ్చారనుకోండి, మనం రప్పించి పెడతాం కదా. ఆ చుట్టాలే తెచ్చారండి. ఏం చెప్పమంటారు మరి? నిన్న మరి అమ్మాజీ గారు చేసి వీడియో పెట్టారు. చుట్టాలు వచ్చారండి, సమాసాలు అయ్యి రప్పించామండి, వారు ఒక్కరే తింటారా, మనం కూడా తింటాం కదా అని తింటూ చూపించారు. అమ్మో సమాసాలా అనుకున్నాను. మరి ఈ రోజైతే మా తోటికోడలు ఇప్పుడు ఇంతకుముందు కూడా వీడియో పెట్టాను కదా, తను వచ్చినప్పుడు ఆయనలా కూడా తీసుకొస్తుంది. ఎందుకంటే వాళ్ళకి కొట్టు లేదండి, ఆవిడ వండి తేలేదు. పక్కనే ఇలా చేసే కంపెనీ ఉంటుందన్నమాట. వాళ్ళ పోర్షన్లో ఇంకో పోర్షన్లో ఉంటారన్నమాట. అక్కడ తీసుకుని కొని పట్టుకొస్తుందండి. తోటికోడళ్ళు అంటే బాండింగు ఎలా ఉంటుంది అనేది మీకు నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో. కానీ అక్క చెల్లెల కన్నా మరి ప్రేమగా ఉంటామండి. మరి దానికోసం నేను వీడియో చేసి తప్పకుండా పెడతాను. ఎందుకంటే మన అనే బంధానికి విలువని ఇచ్చుకోవాలి ప్రతి ఒక్కరూ. ఎప్పుడు మనుషులు ఉన్నప్పుడే, లేనప్పుడు ఏముంటుందండి కదా. ఆ అమ్మాయి కొనుక్కుని పట్టుకొచ్చిందండి. ఎప్పుడు వచ్చినా కొని ఇలా తీసుకొస్తుంది అనమాట. అయితే అక్కడ చేసే సమాసాలు అయితే చాలా బాగుంటుంది. ఆ పక్కనే తయారు చేసి షాపులకి వేస్తారటండి. అందుకును తెలిసిన వారని చక్కగా మంచిగా బాగుంటాయని తీసుకొస్తుందండి ఎప్పుడు వచ్చినా కూడా. మరి ఇంతకుముందు కూడా మీకు ఇలా వీడియో పెట్టాను కదా, ఇందులో ఎంత ప్రేమ ఉందో మనం చూడాలి. అదే కదండి. అంటే ఇలా ఉంటారా తోటికోడళ్ళు అని కూడా నన్ను అడిగారండి చాలామంది. అవునండి, ఎలా ఉంటామో నేను తప్పకుండా మరొక వీడియోలో మళ్ళీ చెబుతాను మీకు. పక్కన నిమ్మకాయలు ఏంటి అంటున్నారా? వారింట్లో అదే అద్దెకున్న చోటలేండి. ఆ అమ్మాయి కూడా రెంట్కే, మాకైతే ఇల్లు లేదని చెబుతాను కదా, ఆ అమ్మాయి కూడా రెంట్కేనండి. అయితే నిమ్మకాయలు చెట్టు వేసిందట. ఆ చక్కగా చెట్టు కాసింది, నేను సరదా పడతానని ఆ నిమ్మకాయలు తీసుకొచ్చిందండి. సొంతంగా చెట్టు కోసుకొచ్చిందన్నమాట. చాలా తాజాగా ఉన్నాయి కదండి. ఈ కాయలు నిలవ ఉంటాయి కూడానండి. అరిటాకు చుట్టి ఫ్రిడ్జ్లో పెడితే రెండు నెలలైనా ఉంటాయన్నమాట. చక్కగా అంటే ఈ అవసరం వాళ్ళకి అనుకోకుండా ఆ ప్రేమగా తేటం అది గొప్ప అదృష్టం ఉండాలండి. పగలేందే తిట్టరంట, ప్రేమ లేందే పెట్టరంట. ఇది అర్థం చేసుకోవాలి. వారు తెచ్చిన సరుకులో మనం ఎవరైనా ఏదైనా తెచ్చారా అనుకోండి, అందులో వారి ప్రేమను చూడాలి మనం. ఆ సరుకు రేట్ ఎంత వెలకట్టకూడదు, విలువ ఎంత వెలకట్టకూడదు. ప్రేమను చూసేమనుకోండి చాలా ఆనందంగా ఉంటుంది. మరి ఎప్పుడు కూడా తెచ్చింది మనం చాలా ప్రేమతో స్వీకరించాలంట, వద్దు అని అనకూడదంట. అంటే అలా అన్నాము అనుకోండి, ఆ సరుకు మళ్ళీ మనకు దొరకదంట. పెద్దవాళ్ళు ఇలా చెప్పేవారు. అంటే అలా గర్వంగా అనకూడదు అని.
అది ప్రేమ లేనిది పెట్టరు, పగలేనిది తిట్టరు అని కూడా చెప్పేవారండి. చక్కగా ఏడు వేడిగా, చాలా వేడిగా ఉన్నాయండి. చా వేడివేడి దేవేడప్పుడే తీసుకుని వచ్చేసింది అన్నమాట. ఇవి చాలా బాగుంటాయండి. ఒట్టి ఉల్లిపాయలతో చేస్తారన్నమాట అండి. ఉల్లిపాయ వేయించేసి లోపల పెడతారు. ఇవి నాలుగు రోజులు మన ఇంట్లో అలా ఉన్నా కూడా పాడవ్వవు, అసలు పాడవ్వండి. చక్కగా ఉంటాయి, కరకరలాడుతూనే ఉంటాయి. లోపల ఉల్లిపాయే కాబట్టి పాడైపోయే పదార్థం కాదు కదా. అందుకు కొన్ని చోట్లయితే మరి బంగాళదుంప అవి పెడతారు కదండి, కాదు, ఇవి చాలా బాగా చేస్తారండి అక్కడ. అందుకేనేమో పెద్ద పేరు, చాలా బాగుంటుందంట బిజినెస్ కూడా. చూసారా, నచ్చిందా? ఏ సమాసాలు చూస్తుంటే నాకు ఒకటి ఇస్తే బాగుండు అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, మీకు దగ్గరగా ఏదన్నా షాప్ ఉంటే వర్షం పడుతుంది కాబట్టి కొని తెచ్చేసుకోండి. ఇప్పుడు ఈ సమాసాల గురించి టీ పెట్టుకుని మరీ తింటామండి. చూసారా, మా వారికి కూడా చాలా ఇష్టం చూమండి. ఉంటాయండి, రెండు రోజుల వరకు ఉంచుకుంటాం. ఎక్కువ తీసుకొచ్చారు కదా. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి. ఎవరన్నా చుట్టాలు వచ్చారనుకోండి, మనం గబగబా ఎవరొకరి చేత రప్పించాలి. తెచ్చివాళ్ళు లేకపోతే ఇబ్బంది పడతాం, లేదా ఏ పకోడీలో వేసి పెట్టేస్తాం. కానీ చుట్టాలే తెచ్చారండి. అమ్మాజీ, మరి మీరు కొనుక్కొని రప్పించాను చుట్టాల కోసం అన్నావు కదమ్మా. చూసావా, మా తోటికోడలు వస్తూ మనకి సమోసాలు తీసుకొచ్చింది. నేను నాన్నగారు చక్కగా హ్యాపీగా తినేస్తాం మరి. సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.